Hi, hello, namaskar. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. So ఈరోజు మనము ఒక కొత్త సబ్జెక్ట్ గురించి తెలుసుకోబోతున్నాం. Numerology లో ఇంత చమత్కారం ఉంటుందా? ఒకరి లైఫ్లో వచ్చిన నెంబర్స్ ఇంకొకరి లైఫ్లో కూడా సేమ్ ట్రాజెడీ ఉంటుందా? సో మనం జనరల్గా మనం అనుకుంటుంటాం మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారని. అదేవిధంగా ఒకరి లైఫ్లో జరిగిన విషయాలు ఇంకొకరి లైఫ్లో కూడా అదే విధంగా జరుగుతాయనేది కూడా మనం జనరల్గా వింటూనే ఉంటాం ఎక్కువ శాతం. సో ఇక్కడ మనము సేమ్ పించ్ మనం జనరల్గా అంటుంటాం కదా, ఈరోజు ఏం టిఫిన్ తిన్నావు, దోశ, ఉప్మా, సంథింగ్. సో నేను కూడా సేమ్ తిన్నాను కదా, సేమ్ పించ్ అంటుంటాం కదా. సో ఇక్కడ ఒక రెండు ఫ్యామిలీస్లలో సేమ్ పించ్, అది ఎలా numerology అనాలిసిస్ ద్వారా మనం ఏ విధంగా తెలుసుకోవచ్చు, ఇలాంటి సంఘటనలు ఏ విధంగా జరుగుతాయి, ఇది ఒక ప్రొడక్షన్ రూపంలో కావచ్చు, నెంబర్స్ అనాలిసిస్ కావచ్చు, నెంబర్స్ మనల్ని ఏ విధంగా ఫాలో అవుతాయి, ఇదే మన యొక్క life is a number game. ఈ Occult Science Of Numerology కి నేను సిఇఓగా ఉన్నాను. అదేవిధంగా ఈ life is a number game అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో నెంబర్స్ are names మనకి ఇవి రెండే కనబడుతుంటాయి ఈ ప్రపంచం, ఈ యూనివర్స్లో. మీరు ఏమన్నా చూడండి, ఎక్కడికైనా వెళ్ళండి, నెంబర్ కానీ నేమ్ కానీ ఇవి రెండే ఎక్కువగా కనబడుతుంటాయి, దీని నుంచి వేరేది ఏదీ లేదు. సో ఈ numerology మనకి ఏం చెప్తుంది, మనం ఏం చూస్తున్నాం వీళ్ళ లైఫ్లో అంటే ఇక్కడ టూ ఫ్యామిలీస్ ఉన్నాయి, ఒకటి అల్లు ఫ్యామిలీ, ఒకటి కపూర్ ఫ్యామిలీ. వీరిద్దరి లైఫ్లో సేమ్ ఎక్కడెక్కడ ఏమేం మ్యాచ్ అయ్యాయి అనే దాని గురించి ఈరోజు నేను ఈ సందర్భంలో చెప్తున్నాను. ఇలాంటి వీడియోస్ మీ కొరకు నేను అప్కమింగ్లో చాలా తీసుకొస్తున్నాను. నా యొక్క ప్రొడక్షన్స్ ఎలక్షన్స్ గురించి కావచ్చు, క్రికెట్ గురించి కావచ్చు, తర్వాత పర్సనల్ లైఫ్ గురించి కావచ్చు, చాలా వరకు అంటే చాలా నేను ప్రొడక్షన్స్ పెడుతున్నాను. కానీ మీరు నన్ను ఎంకరేజ్ చేయట్లేదు. సో ఇలాంటి వీడియోస్ నేను నాకు ఇంకా ప్రోత్సాహం దొరకాలి అంటే నా యొక్క వీడియోస్ మీరు కంటిన్యూ చూస్తూ ఉండాలి. సో నా యొక్క షేర్ చేస్తుండాలి వీడియోస్ని, లైక్స్ కొడుతుండండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి నావి ఎంతవరకు రైట్ ప్రాపర్గా ఉన్నాయి, దీన్ని ఏ విధంగా ఇంకా మీకు ఇంకా ఏ విధంగా దీని గురించి ప్రొడక్షన్స్ చేయాలనే దాని గురించి కూడా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియోను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూ లాస్ట్ చివరి వరకు చూడడం ద్వారా మీకు కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే ఇంతవరకు మీరు numerology అంటే కేవలం నేమ్ నెంబర్ వరకు మాత్రమే పరిమితం అయ్యారు. కానీ ఇలాంటి ప్రొడక్షన్స్ చేయడం ఈ తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిగా నేను మాత్రమే ఉన్నానని మీకు చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే నా వీడియోస్ అందరికీ రీచ్ కావట్లేదు. కాబట్టి రీచ్ కావడానికి మీరే కారకులు కావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సబ్జెక్ట్లో మనం వెళ్ళిపోదాం. Life is a number గేమ్లో same pinch Allu family and Kapoor ఫ్యామిలీలో సేమ్ పించ్ ఎలా అవుతుంది, అది ఏ విధంగా అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ తెలుసుకోవడానికి మనం ఎక్కడికి వెళ్ళాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడికి వెళ్తే మనం తెలుస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ మనం వెళ్ళాల్సింది అందరికి తెలిసిన సుపరిచితుడు బోనీ కపూర్. సో కపూర్ ఫ్యామిలీలో ముగ్గురు బ్రదర్స్, అల్లు ఫ్యామిలీలో కూడా ముగ్గురు బ్రదర్స్. వీళ్ళ మధ్యలోనే సేమ్ పించ్ జరగబోతుంది విత్ ఫాదర్స్, అంటే అల్లు అరవింద్. తర్వాత వచ్చేసి బోనీ కపూర్ యొక్క ఫాదర్ గురించి చాలా మందికి తెలియదు. సో నేను ఇక్కడ ప్రాక్టికల్గా కూడా మీకు చూపించాలని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా important. Subject is more important with proof. Without proof లేకుండా ఇష్టం వచ్చినట్లు చెప్తే అది సబ్జెక్ట్ కాదు. ఏదైనా కూడా నమ్మశక్యంగా ఉండాలి, ప్రాక్టికల్గా ఉండాలి, రిజల్ట్ ఓరియంటెడ్గా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఈ సబ్జెక్ట్ని బిలీవ్ చేయాలా లేదా అనేది అప్పుడు అర్థమవుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి బోనీ కపూర్ యొక్క ఫాదర్ నేమ్ని మనం తీసుకోవాలి. సో బోనీ కపూర్ యొక్క ఫాదర్ నేమ్ అనేది మనం ఎప్పుడు తెలిసి ఉండదు, కానీ ఇతను 1980స్లలో ఒక ప్రొడ్యూసర్. సో ఇక్కడ చూడండి, సురేందర్ కపూర్. ఇతను 90స్లలో సురేందర్ కపూర్ మనం దగ్గరికి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, ఇతను చాలా సినిమాలని తీశాడు. ఇతను వచ్చేసి 23 డిసెంబర్ 1925లో జన్మించడం జరిగింది. ఇతను ఒక ప్రొడ్యూసర్. సో మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే అల్లు అరవింద్. సో అల్లు అరవింద్ కూడా అంటే అందరికి సుపరిచితం కదా టాలీవుడ్లో, అందరికి తెలియని వాళ్ళు, అల్లు అరవింద్ తెలియని వ్యక్తి ఎవరు ఉండరు. ప్రొడ్యూసరు, యాక్టరు, పాత సినిమాలలో కూడా అప్పుడప్పుడు యాక్టింగ్ చేశాడు. సో ఇతను కూడా ప్రొడ్యూసర్. సో what అని అడగొచ్చు చాలామంది. అయితే ఏంటి, అయితే ఏంది బోనీ కపూర్ యొక్క ఫాదర్ ప్రొడ్యూసర్ అయితే ఏంది, ఇతను ప్రొడ్యూసర్ అయితే, అంటే బోనీ కపూర్ ఫస్ట్ బ్రదర్. తర్వాత వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇతను కూడా, ఇతని యొక్క ఫాదర్ కూడా same. So Boney Kapoor first brother, మనం బోనీ కపూర్ గారి నుంచి వచ్చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంది, బోనీ కపూర్. ఇక్కడ చూడండి బోనీ కపూర్, ఇక్కడ నుంచే మనకి సబ్జెక్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. బోనీ కపూర్ యొక్క ఫస్ట్ నేమ్ బి లెటర్ తోటి స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, సారీ, ఇక్కడ మనం ఒక విషయం మర్చిపోయాము. బోనీ కపూర్ యొక్క ఫాదర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ నేను చెప్తూ చెప్తూ మర్చిపోయాను. సురేందర్ కపూర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మనం ఇక్కడ తీసుకోలేదు. సో ఇక్కడనే ఒకటి విషయం తెలుసుకోవాలి, అంటే నెంబర్స్ ఏ విధంగా మనిషిని ఫాలో అవుతున్నాయి, అవి సేమ్ మనిషిని ఏ విధంగా చూస్తున్నాయి. ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ చూడండి, 2 + 3 టోటల్ చేస్తే 5 అవుతుంది. డిసెంబర్ 3 అవుతుంది. తర్వాత 1925 అంటే టోటల్ ఎంత అవుతుంది? 8 అవుతుంది. సో 8 8 16, బర్త్ నెంబర్ వచ్చేసి 5, డెస్టినీ నెంబర్ వచ్చేసి 8. ఈ 8 నెంబర్ ఎలా వచ్చింది అనేది మళ్ళీ నన్ను అడగకండి, ఎందుకంటే డేటు మంత్ ఇయర్ ఈ మొత్తం టోటల్ చేయంగా వచ్చే సింగిల్ డిజిటే 8 అవుతుంది. సారీ 8 కాదు, సారీ 8 కాదు, ఇక్కడ 7 వస్తుంది. సో 7 వస్తుంది. 5 + 3 ప్లస్ తర్వాత వచ్చేసి 8, 8 8 16 అంటే బర్త్ నెంబర్ 5, డెస్టినీ నెంబర్ 7. ఓకే కదా? సో ఈడి వరకు క్లియర్ కదా? సేమ్ అదే విధంగా మనం చూసుకున్నట్లయితే అల్లు అరవింద్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేయాలి కదా. సో ఇక్కడనే వస్తుందన్నమాట. ఇక్కడ ఇతని డేట్ ఆఫ్ బర్త్ మనం మీరు చూడండి, ఇక్కడ ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ 10 అంటే 1 జనవరి 1 1949. ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం చూసుకున్నా కూడా 5 వస్తుంది. సో మొత్తం ఏమొస్తుంది? 1/7. అక్కడ ఏమొచ్చింది? డెస్టినీ నెంబర్ 7. ఇక్కడ కూడా అల్లు అర్జున్ యొక్క డెస్టినీ నెంబర్ 7. ఫస్ట్ స్టెప్ ఇక్కడ మ్యాచ్ అయింది. అతను ప్రొడ్యూసరే సురేందర్ కపూర్, ఇతను కూడా అల్లు అరవింద్ కూడా ప్రొడ్యూసరే. ఫస్ట్ స్టెప్ ఈడ అర్థమై ఉంటుంది. సురేందర్ కపూర్ ఇతను కూడా ప్రొడ్యూసర్ అయిపోయాడు. తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి బోని కపూర్, అంతే కదా, బోని కపూర్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బోని కపూర్ యొక్క ఫస్ట్ లెటర్ వచ్చేసి బి లెటర్ మీద వస్తుంది ఫస్ట్ స్టెప్. తర్వాత వచ్చేసి అల్లు వెంకటేష్, అల్లు అర్జున్ యొక్క అల్లు అరవింద్ యొక్క కుమారుడు, మొదటి సంతానం కుమారుడు. ఇది చాలా తక్కువ మంది తెలుసు. ఇతను టైం లైన్ లో ఉండడు అనమాట, చాలా తక్కువగా ఉంటాడు, ఎవరికి పెద్దగా పరిచయం ఉండదు, చాలా గోప్యంగా ఉంటాడు. ఇతని యొక్క నేమ్ వచ్చేసి వెంకట్. ఇతను వచ్చేసి వెంకట్ ఇతని పేరు. సో అల్లు వెంకట్ ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇతనిది 26/12 26/12/1979. సో ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం చూసుకున్నట్లయితే 26/12/1979, అంటే 8 and 1 కాంబినేషన్లో వస్తుంది. ఇతనికి యాక్చువల్లీగా ఇంట్లో ఏమని పిలుస్తారు? అల్లు బాబీ. ఇక్కడ బాగా చూడండి, మీ అందరికీ కనబడుతుంటుంది యాక్చువల్లీగా. సో ఇతని యొక్క పేరు మనం చూసుకున్నట్లయితే అల్లు బాబీ, బాబీ ఫస్ట్ నేమ్, అంటే ముద్దుగా అందరూ బాబీ అని పిలుస్తూ ఉంటారు. అంటే బోని కపూర్ యొక్క ఫస్ట్ నేమ్ బి లెటర్తో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పెద్ద అబ్బాయి తను కూడా అక్కడ బోని కపూర్ ఫస్ట్ సన్, తర్వాత వచ్చేసి ఇతను కూడా ఫస్ట్ సన్ బి లెటర్ తోటి స్టార్ట్ అవుతుంది. అక్కడ బోని కపూర్ మనం చూసుకున్నట్లయితే, బోని కపూర్ని మనం చూసుకున్నట్లయితే బోని కపూర్కి ఎన్ని మ్యారేజెస్ అయినాయి? 2 వివాహాలు అయినాయి. ఇక్కడ మీకు ప్రూఫ్తో సహా నేను చూపిస్తాను. ఏది ఇక్కడ స్పౌస్ చూస్తున్నారు కదా, స్పౌస్ ఏంది? మోనా శౌరి కపూర్ ఫస్ట్ వైఫ్. ఇక్కడ చూడండి, మౌనా శౌరి కపూర్ తర్వాత సెకండ్ వచ్చేసి శ్రీదేవి. అంటే 2 వివాహాలు అయిపోయాయి బోని కపూర్కి. Same pinch ఇక్కడ కూడా అల్లు వెంకట్కి కూడా సేమ్ 2 వివాహాలు అవ్వడం అనేది జరిగింది. స్పౌస్ అంటే మీకే తెలుసు కదా. సో 2 వివాహాలు కావడం జరిగింది. తర్వాత ఇక్కడ చూడండి, నీలిమ బండి ఫస్ట్ మ్యారేజ్, తర్వాత నీల షా. సో 2 వివాహాలు కావడం అనేది జరిగింది. బోని కపూర్కి 2 వివాహాలు, బి లెటర్తో స్టార్ట్, ఫస్ట్ సన్. ఇక్కడ కూడా బాబీకి కూడా బి లెటర్తో స్టార్ట్, ఫస్ట్ అబ్బాయి, 2 మ్యారేజ్లు అయిపోయాయి, సేమ్ పించ్. సో వీటి వరకు క్లియర్ కదా. సో ఇక్కడ ఇంకొక విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంది అంటే, బోని కపూర్ కూడా ప్రొడ్యూసర్. బోని కపూర్ కూడా చాలా సినిమాలను నిర్మించడం అనేది జరిగింది. ఇక్కడ వెంకట్ కూడా ప్రొడ్యూసర్. సో ఇప్పుడు అన్ని సినిమాలకు కూడా ప్రొడక్షన్ హౌస్ని చూసుకోవడం అనేది జరుగుతుంది, ప్రొడ్యూసర్గా వ్యవహరించడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. సో ఇక్కడి వరకు క్లియర్. సో ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఇంకెక్కడికి వెళ్ళాలి? బోని కపూర్ తర్వాత ఎవరున్నారు మనకి? బోని కపూర్ అయిపోయాడు కదా. తర్వాత వచ్చేసి Anil Kapoor. Anil Kapoor అందరికి తెలిసే కదా.
బాలీవుడ్లో ఒక ట్రెండ్ని క్రియేట్ చేసినాడు. 1980s నుంచి ఒక హీరోగా రాణిస్తున్నాడు. స్టిల్ ఇప్పటికీ కూడా ఎంటర్టైన్ చేస్తున్నాడు. మంచి స్మార్ట్, మంచి డైలాగ్ డెలివరీ ఉంటుంది ఇతనిది. సో మంచి మంచి డైలాగ్స్ ఉన్నాయి ఇతనికి, ఇతని పేరు మీద. సో ఇక్కడ మనం గుర్తించుకోవాల్సింది ఇతని యొక్క పేరు బాగా గుర్తుపెట్టుకోండి. అనిల్ కపూర్ యొక్క ఫస్ట్ లెటర్ ఏతో స్టార్ట్ అవుతుంది, ఓకేనా? అనిల్ కపూర్ యొక్క ఫస్ట్ లెటర్ ఏతో స్టార్ట్ అవుతుంది. తర్వాత వచ్చేసి మనం చూసుకున్నట్లయితే అల్లు అరవింద్ యొక్క రెండో సంతానం అల్లు అర్జున్. పుష్ప ఒక క్రేజీ హీరో అయిపోయాడు, జుకేగా నహి సాలా అనే స్టేజ్కి వెళ్ళిపోయాడు. తర్వాత ఒక ట్రెండ్ని క్రియేట్ చేయడం జరిగింది పుష్ప 1, పుష్ప 2 ద్వారా. కాబట్టి ఇక్కడ అల్లు అర్జున్ యొక్క ఫస్ట్ నేమ్ని నేను చెప్తున్నాను, ఇంటి పేరుని కాదు. అతని యొక్క ఫస్ట్ లెటర్ ఏ తోటే స్టార్ట్ అయ్యింది అనేది కూడా ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. తర్వాత వచ్చేసి అనిల్ కపూర్ యొక్క టోటల్ నేమ్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేద్దామా? యాజ్ పర్ numerology ప్రకారం, యాజ్ పర్ numerology ప్రకారం క్యాలిక్యులేట్ చేద్దామా? సో అనిల్ 1 5 1 3 2 1 8 7 7 2. సో ఇక్కడ ఏమన్నా నేను తప్పుగా క్యాలిక్యులేట్ చేస్తే మీరు రీకలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా నేను క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. సో 5 6 7 8 9 10, అనిల్ అనేది 10 మీద వచ్చింది. తర్వాత కపూర్ 10 18 19 20 27. సో ఇతని యొక్క టోటల్ నేమ్ వచ్చేసి 37 మీద వచ్చింది. అంటే టోటల్ 1, అంటే 3 + 7 = 1 వస్తుంది, సన్ మీదకి వస్తుంది. ఓకేనా, అర్థమైందా? Anil Kapoor first letter A, రెండో సంతానం. తర్వాత అతని యొక్క టోటల్ నేమ్ వచ్చేసి 37 మీదకి వస్తుంది. తర్వాత ఇక్కడ ఇంకొకటి కూడా మనం చూసుకోవాలి కదా, ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ని కూడా క్యాలిక్యులేట్ చేయాలి కదా, ఇది కూడా ఇంపార్టెంటే కదా, ఇది కూడా మన క్యాలిక్యులేషన్లో ఒక భాగమే కదా. ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ చూడండి, 24 అంటే 6, డిసెంబర్ అంటే 3, తర్వాత ఇయర్ ఎంత అవుతుంది, 3 వస్తుంది మళ్ళీ అగైన్, అంతే కదా. తర్వాత టోటల్ బర్త్ నెంబర్ 6, తర్వాత 3, డెస్టినీ నెంబర్ 3 వస్తుంది, అంతేనా?
6 and 3 కాంబినేషన్లో వెళ్తున్నాడు. సో ఇక్కడి వరకు ఓకే కదా. మనకి కావాల్సింది ఇక్కడ ఏంది? అల్లు అర్జున్. అల్లు అర్జున్ యొక్క నేమ్ని కూడా మనం క్యాల్కులేట్ చేద్దామా? అల్లు అర్జున్ యొక్క నేమ్ని మనం క్యాల్కులేట్ చేద్దామా? ఇతని యొక్క నేమ్ని కూడా క్యాల్కులేట్ చేయాలి కదా. సో అల్లు ఫస్ట్ నేమ్ తర్వాత 1 3 3 6, తర్వాత 1 2 1 6 5. కాబట్టి ఇక్కడ ఇతని యొక్క నేమ్ 9 10 13, ఇంటి పేరు సర్నేమ్ 13 మీదకి వస్తుంది. తర్వాత వచ్చేసి 11 12 13 14 15, టోటల్ అర్జున్ అనేది 15 మీదకి వస్తుంది. 28 నెంబర్. ఇతని యొక్క నేమ్ నెంబర్ 28 మీదకి వస్తుంది. Again 2 + 8 = 10. Again 1 మీదకి వస్తుంది. సన్ మీదకి ఇతని యొక్క నేమ్ అనేది సన్ మీదకి వస్తుంది. Anil Kapoor A letter name number 37 1 మీదకి వచ్చింది. ఇక్కడ Allu Arjun name number first letter A మీదకి వచ్చింది. టోటల్ నేమ్ నెంబర్ 1 మీదకి వచ్చింది. Same pinch. ఓకేనా? ఇక్కడి వరకు క్లియర్ కదా. సో ఇతను కూడా చూడండి, అనిల్ కపూర్ కూడా తన యొక్క ఫ్యామిలీ లైఫ్ని మంచిగా లీడ్ చేస్తున్నాడు. అక్కడ అబ్బాయి అమ్మాయి. అనిల్ కపూర్ని మనం చూసుకున్నట్లయితే తన యొక్క ఫ్యామిలీని చూసుకున్నట్లయితే చిల్డ్రన్ సోనం కపూర్, హర్షవర్ధన్ కపూర్, రేహా కపూర్. సో ఈ సంతానంతో మంచిగా సునీత కపూర్ ఇతని యొక్క ఫ్యామిలీని మంచిగా లీడ్ చేస్తున్నాడు ఇక్కడ. తర్వాత వచ్చేసి మనం చూసుకోవాల్సింది మూడో సంతానం సంజయ్ కపూర్. సో సంజయ్ కపూర్ అందరికీ తెలిసిన వ్యక్తే, సేమ్ బ్రదర్స్, సేమ్ ఫేస్, ఒకటే ట్విన్స్ లాగా ఉంటారు. కానీ 10 years gap, ఇద్దరి మధ్యలో 10 years gap అనేది ఎక్కువగా ఉంది. సో సేమ్ అదే విధంగా అల్లు అర్జున్ యొక్క బ్రదర్, ఇంకో బ్రదర్ ఉన్నాడు కదా, అల్లు శిరీష్. సో అల్లు శిరీష్ని కూడా మనం చూసుకున్నట్లయితే తన యొక్క గ్యాప్ కూడా చాలా గ్యాప్, కానీ సేమ్ ఫేస్ అనేది సేమ్ ఉంటుంది. వాయిస్ కూడా సేమ్గా, సేమ్ అంటే same pinch, same voice ఉంటుంది ఇద్దరి మధ్యలో. కానీ ఇతను కూడా వీళ్ళిద్దరి మధ్య కూడా గ్యాప్ 1987లో పుట్టాడు ఇతను. తర్వాత అతను వచ్చేసి 84, గ్యాప్ అనేది చాలా ఎక్కువగానే ఉంది వీళ్ళిద్దరి మధ్యలో అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఇంకొకటి మనం ఏం చెప్పుకోవాలి, ఇక్కడ సంజయ్ కపూర్ వచ్చేసి ఇతని యొక్క నేమ్ సంజయ్ కపూర్ మీరు చూడండి, మీరు సంజయ్ కపూర్ని మీరు చూసుకున్నట్లయితే ఇతని యొక్క నేమ్ కూడా ఎస్ లెటర్, అంటే ఫస్ట్ లెటర్ తోటి స్టార్ట్ అయింది, ఎస్ తోటి స్టార్ట్ అయింది. తర్వాత వచ్చేసి అల్లు శిరీష్, అల్లు శిరీష్ కూడా ఇతనిది కూడా మనం చూసుకున్నట్లయితే అల్లు శిరీష్ కూడా ఎస్ లెటర్ తోటే స్టార్ట్ అయింది. ఇక్కడ బాబు ఎస్ లెటర్ తోటే స్టార్ట్ అయింది. అతను కూడా సంజయ్ కపూర్ కూడా సినిమాలలో సక్సెస్ కాలేకపోయాడు, ఫెయిల్యూర్ హీరోగా మిగిలిపోయాడు. ఒక ప్రొడ్యూసర్గా ఇప్పుడు రాణిస్తున్నాడు. సేమ్ అల్లు శిరీష్ కూడా ఒక హీరోగా ఫెయిల్యూర్ కావడం జరిగింది. సినిమాలు సక్సెస్ కాకపోవడం ద్వారా ప్రొడ్యూసర్ వైపు, ప్రొడక్షన్ వైపు మగ్గడం, అంటే అటువైపుగా షిఫ్ట్ కావడం అనేది జరుగుతుంది. రీసెంట్గా సేమ్ ఎస్ లెటర్తో స్టార్ట్ అయింది, సేమ్ ఎస్ లెటర్. సో ఈ విధంగా ఈ ముగ్గురిది లైఫ్ అనేది సేమ్ పించ్. ఇక్కడ ఇంకొకటి మనం మర్చిపోయాము, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది సురేందర్ కపూర్. సురేందర్ కపూర్ ఇతని యొక్క వైఫ్ నేమ్ని మనం మర్చిపోయాం. అంటే వాళ్ళ ఫాదర్, వాళ్ళ యొక్క ఫాదర్ యొక్క నేమ్, ఫాదర్ వాళ్ళ మిస్సెస్ స్పౌస్ యొక్క నేమ్ మర్చిపోయాం. ఇక్కడ చూడండి, నిర్మల్ కపూర్, సారీ నిర్మల్ కపూర్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. బోని కపూర్ యొక్క ఫాదర్ నేమ్ సురేందర్ కపూర్, సురేందర్ కపూర్ యొక్క వైఫ్ నేమ్ వచ్చేసి నిర్మల్ కపూర్. ఇక్కడ అదే విధంగా మనం చూసుకున్నట్లయితే అల్లు అర్జున్ది కూడా చూడాలి కదా, అల్లు అరవింద్ కూడా మనం చూడాలి కదా. ఇక్కడ అల్లు అరవింద్ యొక్క వైఫ్ స్పౌస్ కూడా మనం చూసుకోవాలి కదా. సో ఈమె యొక్క నేమ్ కూడా మీరు చూడండి, ఇక్కడ ఎన్ లెటర్ తోటే స్టార్ట్ అవుతుంది. తర్వాత అక్కడ నిర్మల్ కపూర్, ఇక్కడ నిర్మలా అల్లు. చూడండి ఎంత సేమ్ పించ్ జరుగుతుందో. నెంబర్స్ మనల్ని ఏ విధంగా గేమ్ ప్లే చేస్తున్నాయి, ఇంపార్టెంట్ రోల్స్ ఎలా ప్లే చేస్తున్నా అంటే ఒక ఇద్దరి ఫ్యామిలీలో సేమ్ అదే. ఇక్కడ కూడా చూడండి మీరు, వీరి యొక్క ఫ్యామిలీలో నలుగురు సంతానం, అల్లు అర్జున్ యొక్క ఫ్యామిలీలో కూడా నలుగురు సంతానం, కానీ మూడో సంతానం మగబిడ్డ చనిపోవడం జరిగింది. కాబట్టి అల్లు అర్జున్కి అల్లు శిరీష్కి మధ్య ఒక సంతానం చనిపోవడం వల్ల వీరి యొక్క మధ్యలో గ్యాప్ అనేది ఏర్పడింది. కానీ అక్కడ కపూర్ యొక్క ఫ్యామిలీలో నలుగురు సంతానం, ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి, సంతానం మాత్రం నలుగురే కావడం అనేది జరిగింది. సో ఇది సేమ్ పించ్. ఒక లైఫ్లో అనేది ఒక ఇద్దరి ఫ్యామిలీస్లలో సేమ్ పించ్ అనేది ఈ విధంగా క్యాల్కులేషన్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ ఫాదర్స్ ఇద్దరు ప్రొడ్యూసర్స్ అల్లు అర్జున్, సురేందర్ కపూర్, వారి యొక్క వైఫ్ నేమ్ నిర్మల్ కపూర్, ఇక్కడ నిర్మల అల్లు సేమ్ ఎన్ లెటర్ తోటి స్టార్ట్ అయింది. తర్వాత వచ్చేసి వీరికి నలుగురు సంతానం, నలుగురులో అమ్మాయి అక్కడ కౌంట్ లేదు. ఇక్కడ బోని కపూర్ ఫస్ట్ ప్రొడ్యూసరు, ఇక్కడ బాబీ ప్రొడ్యూసర్. సో తర్వాత వీరిద్దరికి రెండు మ్యారేజ్లు అయ్యాయి, సేమ్ పించ్. తర్వాత వచ్చే సెకండ్ సంతానం అల్లు అర్జున్, తర్వాత అనిల్ కపూర్, సేమ్ ఏ లెటర్ తోటి స్టార్ట్ అయ్యింది. తర్వాత అల్లు అర్జున్ యొక్క నేమ్ నెంబర్ 1 అనిల్ కపూర్ యొక్క నేమ్ నెంబర్ కూడా 1 వస్తుంది. ఇద్దరి హీరో సక్సెస్ఫుల్ హీరోగా రాణిస్తున్నారు. తర్వాత మూడో సంతానం వచ్చేసి ఎస్ లెటర్ తోటే స్టార్ట్ అవుతుంది. సంజయ్ కపూర్ ఒక హీరో, కానీ ఫెయిల్యూర్ హీరోగా మిగిలాడు. ప్రొడక్షన్ వైపు వెళ్ళడం అనేది జరిగింది. ఇక్కడ అల్లు శిరీష్ ఎస్ లెటర్ తోటి స్టార్ట్ అవుతుంది, కానీ హీరోగా సక్సెస్ కాలేకపోయాడు. తర్వాత ఇతను కూడా ప్రొడక్షన్ వైపు వెళ్ళడం, ప్రొడ్యూసర్గా మారడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. అనిల్ కపూర్ యొక్క ఫ్యామిలీని హ్యాపీగా లీడ్ చేస్తున్నాడు. ఇక్కడ అల్లు అర్జున్ కూడా హ్యాపీగా లీడ్ చేస్తున్నాడు. ఒక సక్సెస్ఫుల్ మూవీస్ని హిట్ల మీద హిట్లు ఇవ్వడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇదే Life Is A Number Game తర్వాత యొక్క నా యొక్క Occult Science Of Numerology లో ఇలాంటి రీసెర్చ్, ప్రొడక్షన్స్, తర్వాత అనాలిసిస్ అనేటివి రెగ్యులర్గా జరుగుతుంటాయి. కాబట్టి నా యొక్క ఇలాంటివి అప్కమింగ్స్లో చాలా వస్తుంటాయి. సో ఇలాంటివి నేను ప్రొడక్షన్స్ వీడియోస్ అప్లోడ్ చేయనప్పుడు నా యొక్క బ్లాగ్లో నా యొక్క వీడియో బర్త్డే ప్రొడక్షన్స్ గురించి కావచ్చు, వేటైన విషయాల గురించి నా ఫేస్బుక్లో, నా యొక్క బ్లాగ్స్లో నేను అప్లోడ్ చేస్తుంటాను. అక్కడ విజిట్ చేయండి, నా యొక్క ప్రొడక్షన్స్ని మీరు వాచ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా యొక్క అప్కమింగ్ వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి, అప్డేట్ వీడియోస్. తర్వాత ఈ వీడియోస్ నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలుపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.